ఒక 4 ఏళ్ల అబ్బాయి కుర్రాడు, బీద కుటుంబానికి చెందిన పిల్లాడే, అంగన్వాడీలో చదువుకుంటున్నాడు. రోడ్డు మీద మెల్లగా నడుచుకుంటూ పోతున్నాడు. గల్లీ ఇట్లా కార్నర్ తిరగంగానే ఒక కుక్కల గుంపు సడన్ గా అటాక్ చేసిన కుక్కలు. 4 ఏళ్ల పిల్లాడు, చిన్న పిల్లాడు, కుక్కల గుంపు అమాంతం పడిపోతే పిల్లాడి పైన ఏమైతుంది? చాలా దారుణమైన సంఘటన ఇది. ఇలాంటివి ఆల్మోస్ట్ ఎవ్రీడే ఇండియా మొత్తం జరుగుతూనే ఉన్నాయి. హైదరాబాద్ లో కూడా ఎవ్రీడే జరుగుతూనే ఉంటాయి. సో ఈ కేసెస్ అన్ని దృష్టిలో పెట్టుకొని సుప్రీంకోర్టు సోమోటోగా యాక్షన్ తీసుకున్నది. ఆగస్టు 11, 2025 రోజు సుప్రీంకోర్టు ఢిల్లీ ఎన్సీఆర్ అథారిటీస్ కు ఒక అల్టిమేటం ఇచ్చింది. 8 వారాల లోపు ఢిల్లీ ఎన్సీఆర్ రీజన్ లో ఎన్ని స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయో అన్ని స్ట్రీట్ డాగ్స్ ని క్యాప్చర్ చేసి వాటిని షెల్టర్ హోమ్స్ కి తరలించి స్టెరిలైజ్ అండ్ వ్యాక్సినేట్ చేయాలి. అండ్ మోస్ట్ క్రూషియలీ ఈ కుక్కలన్నింటినీ మళ్ళీ రోడ్ల పైన వదలకూడదు. పబ్లిక్ సేఫ్టీ దృష్ట్యా, ఎస్పెషల్లీ చిల్డ్రన్ సేఫ్టీ దృష్ట్యా ఈ డెసిషన్ కి వస్తున్నాము అని చెప్పేసి కోర్టు ఆర్డర్ ఇచ్చింది. సో కథం, కంట్రీ మొత్తం హల్చలు, ఎస్పెషల్లీ ఢిల్లీలో బాగా హల్చల్ అవుతున్నది. నిన్నటి నుండి ఒకటే డిస్కషన్, న్యూస్ రిపోర్ట్లు, ఆన్లైన్ లో కొట్లాటలు, డిస్కషన్లు ఇవన్నీ స్టార్ట్ అయిపోయినాయి. అండ్ న్యాచురల్లీ సోషల్ మీడియా కాబట్టి ప్రతి విషయానికి రెండు సైడ్లు వచ్చేసాయి ఆటోమేటికలీ. ఒకరేమో కుక్కలు స్ట్రీట్ లో ఉండాలంటారు, ఇంకోరేమో కుక్కలు స్ట్రీట్ లో ఉండకూడదు అంటారు. ఒక సైడ్ ఏమో కుక్కలతో కంపాషనేట్ ఉండాలంటారు, ఇంకో సైడ్ ఏమో మనుషులతో కంపాషనేట్ ఉండాలంటారు. Like always one versus one, middle ground, common discussion, discourse ఇలాంటివి ఏమి ఉండవు. Either you are animal lover లేదా human lover. But yeah, social media నేచరే అది. బట్ అట్లీస్ట్ మనమన్న దీన్ని కొంచెం డైసెక్ట్ చేసే ప్రయత్నం చేద్దాము. ఇది అనుకున్నంత కనిపించే అంత సింపుల్ విషయం కాదు. సో ఇక్కడ ఫండమెంటల్ గా ప్రాబ్లం ఏంటి? ఇండియాలో స్ట్రీట్ డాగ్స్ ఇష్యూ ఉన్నది. ఇక్కడ మనం కొన్ని నంబర్స్ చూసుకుంటే షాకింగ్ షాకింగ్ నంబర్స్ ఉన్నాయి. 2024లో అంటే లాస్ట్ ఇయర్ లో ఇండియాలో 37 లక్షల డాగ్ బైట్ కేసెస్ రిపోర్ట్ అయినాయి. 37 lakhs. కేవలం జనవరి 2025లో 4,30,000 డాగ్ బైట్ కేసెస్ రిపోర్ట్ అయినాయి. అగైన్ ఇవి రిపోర్టెడ్ నంబర్స్. అండ్ మనకు తెలుసు ఈ స్ట్రీట్ డాగ్స్ విషయంలో డెఫినెట్లీ ఒక క్లాస్ యాంగిల్ ఉంటది. లోవర్ ఎకనామిక్ సెక్షన్ పీపుల్ ఎక్కువగా ఎక్స్పోజ్ అయి ఉంటారు స్ట్రీట్ డాగ్స్ కి. సో వీళ్ళలో ఒక సిగ్నిఫికెంట్ సెక్షన్ డాగ్ బైట్ కి గురైనప్పుడు లేదా డాగ్ అటాక్స్ కి గురైనప్పుడు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవడము లేకపోతే రిపోర్ట్ చేయడం లాంటివి కూడా జరగవు, చాలా సందర్భాల్లో జరగవు. సో రిపోర్టెడ్ నంబర్స్ కంటే యాక్చువల్ డాగ్ బైట్ అటాక్స్ ఎక్కువనే ఉండాలి, అదొక ఫేర్ ఎస్టిమేటే. సో 37 లక్షల డాగ్ బైట్ అటాక్స్ అనేవి వన్ ఇయర్ లో లోవర్ ఎస్టిమేటే. అప్పర్ ఎస్టిమేట్ ఎంత ఉందో కూడా మనం చెప్పలేం. And World Health Organization numbers ప్రకారం గ్లోబల్ రేబీస్ డెత్స్ లో 36% ఇండియాలోనే అవుతున్నాయి. రేబీస్ ఒక్కసారి వచ్చిందంటే it's a very bad death. చాలా అంటే చాలా స్ట్రగుల్ అవుతా ఉంటారు. చాలా చాలా పెయిన్ఫుల్ డెత్ అది, రోజుల పాటు జరిగే ప్రక్రియ అది. So horrible horrendous death rabies death అనేది. అలాంటిది ప్రపంచంలో రేబీస్ వల్ల చనిపోయే వాళ్ళలో 36% ఇండియన్సే ఉంటున్నారు. అగైన్ పర్సంటేజ్ ప్రకారం చాలా చాలా హై అది. So street dogs, street dog attack అనేది ఇండియాలో ఒక ప్రెలవెంట్ ప్రాబ్లం, చాలా చాలా serious issue. Especially most vulnerable sections of the society, lower income groups పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మోస్ట్ వల్నరబుల్ ఉన్నారు ఈ డాగ్ అటాక్స్ కి. సో ఖచ్చితంగా ఈ ఇష్యూని మనం హ్యాండిల్ చేయాలి, దీంట్లో ఎటువంటి అనుమానాలు లేవు. నేను డాగ్ లవరే, నేను యానిమల్ లవరే, కానీ పసిపిల్లల ప్రాణాలు అనేవి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రయారిటీ. కంట్రీకైనా వ్యవస్థలకైనా మనకైనా అదే ఫస్ట్ ప్రయారిటీ ఉండాలి. సో ఈ విషయాన్ని మనం ఖచ్చితంగా హ్యాండిల్ చేయాలి, ట్యాకిల్ చేయాలి. సో ఈ ప్రాబ్లమ్ కి సుప్రీం కోర్టు ఇచ్చిన సొల్యూషన్ ఏంటి? ఈ డాగ్స్ అన్నింటినీ క్యాప్చర్ చేసేసి షెల్టర్లలో పెట్టాలి, వ్యాక్సినేట్ చేయాలి, ట్రీట్ చేయాలి, అక్కడనే వీటిని టేక్ కేర్ చేయాలి అన్నది కోర్టు ఇచ్చిన సొల్యూషన్. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుంది? ఇంప్లిమెంటేషన్ లో వస్తుంది. కేవలం ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలోనే 8 నుండి 10 లక్షల కుక్కలు ఉన్నాయంట. అగైన్ ఇది కరెంట్ సెన్సస్ కాదు. సో రియలిస్టిక్ ఎస్టిమేట్స్ ప్రకారం మినిమంలో మినిమం 15 లక్షల కుక్కలు ఉన్నాయి కేవలం ఢిల్లీ ఎన్సీఆర్ రీజన్ లో. ఈ కుక్కలన్నీ ఎట్లా క్యాప్చర్ చేయాలి? మనుషులు ఉన్నారా? వ్యాన్లు ఉన్నాయా? షెల్టర్లు ఉన్నాయా? ట్రైన్డ్ పర్సనల్ ఎక్విప్మెంట్ ఉందా? అలాటెడ్ రిసోర్సెస్ ఉన్నాయా? డబ్బులు అలాట్ అయి ఉన్నాయా? వీటన్నిటికీ ఆన్సర్ లార్జ్లీ నోనే. సో 8 వారాల్లో ఇన్ని కుక్కల్ని ఎట్లా క్యాప్చర్ చేస్తారు? షెల్టర్లు ఎక్కడ కడతారు ఓవర్ నైట్? వీటన్నిటికీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇవి ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. ఒక్క కుక్కకి పర్ డే ఫీడింగ్ కాస్ట్ 40 రూపాయలు వేసుకున్నా 10 లక్షల కుక్కలకి 1000 కోట్ల పైనే ఖర్చు వస్తున్నది పర్ ఇయర్. సో ఎక్కడి నుంచి వస్తాయి ఆ డబ్బులు? అండ్ దానికి తోడు ఇండియాలో ఆల్రెడీ ఒక లీగల్ ఫ్రేమ్ వర్క్ ఉన్నది. వీటిని ABC rules అంటారు, యానిమల్ బర్త్ కంట్రోల్ రూల్స్. ఇవి సిఎన్విఆర్ బేస్డ్ ఉంటాయి. సిఎన్విఆర్ అంటే catch, neuter, vaccinate and release. So ఈ రూల్స్ ఎక్స్ప్లిసిట్ గా మెన్షన్ చేస్తాయి. సో ఏవైతే కుక్కల్ని పట్టుకుంటారో వాటిని వ్యాక్సినేట్ చేసి న్యూటర్ చేసి సేమ్ ఎగ్జాక్ట్ లొకాలిటీలో మళ్ళీ వదలాలి. సో ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఈ రూల్స్ కి కాంట్రడిక్టరీగానే ఉన్నది. బట్ సరే, రూల్స్ మార్చుకోవచ్చు అనుకున్నప్పటికీ కూడా how are we going to do this? And ఇది కేవలం ఢిల్లీ వరకే నంబర్స్. ఇండియా మొత్తం మనం చూసుకున్నప్పుడు నంబర్స్ ఏంటి అసలు? మన education and health ministry numbers ని దాటేస్తుంది ఈ నంబర్, ఈ ప్రాబ్లమ్ ఈ విధంగా హ్యాండిల్ చేయాలంటే. బట్ అట్లా అని మనం వదిలేయలేం కూడా కదా. ప్రైమరీగా కిడ్స్ ఎఫెక్ట్ అవుతున్నారు ఇక్కడ, అది మనం ఎట్టి పరిస్థితుల్లో ఆపగలగాలి. అండ్ ఆల్సో ఎల్డర్లీ పీపుల్ కూడా ఎఫెక్ట్ అవుతారు. సో వాళ్ళని కూడా మనం ప్రొటెక్ట్ చేయగలగాలి. సో ఇప్పుడు మనం కొంచెం డేటా ఓరియంటెడ్ గా పోదాం. ఒక ఏరియాలో ఉన్న కుక్కలన్నీ తీసేస్తే అక్కడ కుక్కలు ఇంకా రావా? దీనికి సైన్స్ ఏం ఆన్సర్ ఇస్తున్నది? ఒక కమ్యూనిటీలోంచి కుక్కల్ని తీసేస్తే అక్కడ ఒక వాక్యూమ్ ఎఫెక్ట్ అనేది వస్తది. సో ఈ ఏరియాలోకి కొత్త కుక్కలు, అన్స్టెరిలైజ్డ్ కుక్కలు అంటే సర్వైవర్స్ ఎక్కువగా బ్రీడ్ అయ్యి కొత్త ప్యాక్స్ అనేవి రీఫార్మ్ అవుతాయంట. అండ్ ఇవి సర్వైవర్ డాగ్స్ కాబట్టి నార్మల్ స్ట్రీట్ డాగ్స్ కంటే ఇంకా ఓవర్ అగ్రెసివ్ గా ఉంటాయంట. అండ్ ఆబ్వియస్లీ ఇవి వ్యాక్సినేట్ కూడా అవ్వలేదు కాబట్టి రేబీస్ భయం అనేది ఖచ్చితంగా ఉండనే ఉన్నది. సో సైన్స్ అండ్ డేటా ప్రకారం మనకేం తెలుస్తున్నది? ఉన్న కుక్కలన్నీ రౌండ్ అప్ చేసి వేరే దగ్గరికి తీసుకుపోవడం సొల్యూషన్ కాదు అన్నదే మనకు కనిపిస్తున్నది. సో మరి ఏంటి సొల్యూషన్? జైపూర్ లాంటి సిటీస్ ఈ ఏబీసీ మెకానిజం ద్వారా ఎఫెక్టివ్ రిజల్ట్స్ రాబట్టుకోగలిగినాయని మనకు తెలుస్తున్నది, ఆ డేటా ఉన్నది. So periodically and regularly dogs ని క్యాప్చర్ చేసి వాటిని న్యూటర్ చేసి వ్యాక్సినేట్ చేసి మళ్ళీ స్ట్రీట్స్ లోకి వదలడం వల్ల డాగ్ పాపులేషన్ కంట్రోల్లో ఉంటుంది, dog attacks and dog bites తక్కువైతున్నాయి, ఆల్సో రేబీస్ నంబర్స్ కూడా తక్కువ రిపోర్ట్ అవుతున్నాయి. So mass vaccination and sterilization and ఇది రిపీటెడ్ గా కాన్స్టెంట్ గా చేయడం వల్ల ప్రాబ్లం అనేది కంట్రోల్లోకి వస్తున్నది లేదా వచ్చేదానికి అవకాశం ఉన్నది. అదొక్కటే మోస్ట్ ఎఫెక్టివ్ సొల్యూషన్ ఇక్కడ. ఓవరాల్ వరల్డ్ వైడ్ డేటా చూసుకున్నా అదే కనిపిస్తున్నది మనకి. టర్కీలో సిమిలర్ ప్రోగ్రామ్ ఎఫెక్టివ్ గా పనిచేసింది. సో గవర్నమెంట్ తరఫు నుండి this is the most effective solution. Obviously ఇప్పుడు ప్రభుత్వాలు పెడుతున్న దానికంటే కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టాలి, ఎక్విప్మెంట్, ట్రైన్డ్ పర్సనల్ ని తయారు చేసుకోవాలి, పీరియాడికల్లీ అండ్ రెగ్యులర్లీ ఈ వ్యాక్సినేషన్ అండ్ స్టెరిలైజేషన్ ప్రోగ్రామ్ అన్నది కంటిన్యూస్ గా జరుగుతూనే ఉండాలి. దీంట్లో నో డౌట్, అనుమానాలే లేవు. అఫ్ కోర్స్ మన బీద దేశమే, అన్ని రిసోర్సెస్ లేవు, మున్సిపాలిటీల దగ్గర అన్ని డబ్బులు ఉండవు, వాళ్ళు శానిటేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీటికే డబ్బులు సరిపోవట్లేదు. సో కొత్తగా ఇదొకటి చేయాలా అంటే చేసుకోవాలి మనము, ఇక పైసలు కూడా కట్టుకోవాలి, లేకపోతే వాలంటీర్స్ వ్యవస్థ అన్నది కొత్తగా స్టార్ట్ చేయాలి. యానిమల్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఈ స్టెరిలైజేషన్, వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ లో వీకెండ్స్ లేకపోతే వాళ్ళకి ఫ్రీ ఉన్నప్పుడు ఈ వాలంటరీగా వచ్చి పనిచేయాలి. Because it's about our communities. మన కమ్యూనిటీస్ ని, మన పిల్లల్ని, మనల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి. ప్రతిదానికి ప్రభుత్వం అది చేయాలి, ఇది చేయాలి అంటే కుదరదు. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా మోర్ ఎఫిషియెంట్ అవ్వాలి. కరప్షన్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వాల సైడ్ నుండి కూడా రెస్పాన్సిబిలిటీ అనేది కనిపించాలి. బట్ ఆల్సో కమ్యూనిటీ ఆస్పెక్ట్ కూడా కనిపించాలి. ఇక్కడ ఈ వెస్టర్న్ కంట్రీస్ లో మనుషులు వాలంటీర్ చేస్తుంటారు. వాలంటరీగా యానిమల్స్ ని టేక్ కేర్ చేస్తూ ఉంటారు, న్యూటర్ చేస్తారు, స్టెరిలైజ్ చేస్తారు, తెచ్చి పెంచుకుంటారు చాలా మంది డాగ్స్ ని. బట్ ఇండియాలో ప్రతిదీ మనము సిస్టమ్స్ మీద నెట్టేస్తా ఉంటాం. అలాని సిస్టమ్ మీద హ్యాండిల్ చేయడానికి వచ్చినప్పుడు మళ్ళీ మనమే వచ్చి కొట్లాటలు పెట్టుకుంటాం. అదే అట్లా యానిమల్ ప్రేమికులు ఇవన్నీ బయటకు వస్తాయి. We can't have it both ways కదా. నేను late nights, early mornings bike వేసుకొని షార్ట్ల మీదనే తిరుగుతూ ఉంటారు రోడ్ల మీద. నాకు భయం అవుతా ఉంటది ఎక్కడ కుక్కలు వచ్చి కరుస్తాయో ఏమవుతుందో అని. కానీ నేనేం చేసినా, నేనేం చేయలే. ఈ ప్రాబ్లమ్ ని హ్యాండిల్ చేయడానికి నేను ఏ రోజు ఎక్కడ ఏం కాంట్రిబ్యూట్ చేయలేదు. నాకు గుర్తున్నప్పుడు వెళ్ళేదో నేను డాగ్ ఫీడింగ్ ఏదో బిస్కెట్లు అవి పెడతాను కానీ బట్ దానికి మించి ఏం చేస్తాను, ఏం చేయలేదు. బట్ ఎవ్రీడే భయపడేది కూడా నేనే. అండ్ ఈ రోజు కాకపోతే రేపో ఎల్లుండో ఏదో రోజు ఏదో కుక్క వచ్చి కరుస్తుంది. It's inevitable, numbers game ఇది. అప్పుడు ఏం చేయాలి మరి? అప్పుడు ఏమైనా ఫ్రస్ట్రేట్ కావాలా, ఎవరిని అనాలి? అఫ్ కోర్స్ ప్రభుత్వాలు వీటిని కంట్రోల్ చేయాలి, మున్సిపాలిటీస్ వీటిని కంట్రోల్ చేయాలి. బట్ రోడ్లు, డ్రైనేజ్లు, వర్షాలు చూస్తున్నాం కదా హ్యావక్, ఇవే కంట్రోల్ అయితే లేవు చక్కగా వాళ్ళతోని. ఇంకా ఈ మొత్తం ప్రయారిటీ లిస్ట్ లో డాగ్స్ ఎక్కడ ఉంటాయి? అట్లానే వదిలేని కూడా వదిలేయలేం కదా. పిల్లలు మనము ప్రాబ్లం ఇది. దానికి తోడు జనాలకి ఈ రేబీస్ దీని పట్ల భయము ఇవి లేవు, అవేర్నెస్ లేదు పెద్దగా. సో కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చిందనో లేకపోతే లేదో ఇట్లా ఉన్న కుక్కలన్నీ మనం క్యాప్చర్ చేసేసి తీసుకెళ్లిపోవడం, ఇవన్నీ సొల్యూషన్స్ కాదు, ఎఫెక్టివ్ పాత్ కూడా కాదు ఇది. మనం యాజ్ అ కంట్రీ గ్రో అవుతున్నాము. సో ఒక గ్రోయింగ్ కంట్రీ విషయాలను ఎట్లా హ్యాండిల్ చేస్తుందో ఈ విషయాలు కూడా మనం అదే విధంగా హ్యాండిల్ చేసుకోవాలి. ఖచ్చితంగా కొన్ని రిసోర్సెస్ అయితే అలాట్ చేయాలి. బట్ ఆబ్వియస్లీ ప్రభుత్వాల దగ్గర అన్ని రిసోర్సెస్ లేవు కాబట్టి ఆ గ్యాప్స్ ని మనం వాలంటీర్ గానే ఫిల్ చేసుకోవాలి. ఆల్రెడీ ప్రతి మేజర్ సిటీలో చాలా ఆర్గనైజేషన్స్ పనిచేస్తున్నాయి దీనిపైన. సో మీకు టైం ఉంటే, మీకు ఓపిక ఉంటే, మీరు చేయగలరు, మీకు యానిమల్స్ పట్ల ప్రేమ ఉంటే, మీ కమ్యూనిటీ పట్ల బాధ్యత ఉంటే ఈ ఆర్గనైజేషన్స్ ని కాంటాక్ట్ చేయండి, మీ టైం ని అలాట్ చేయండి, వాలంటీర్ చేయండి. కుదరకపోతే ఎంతో కొంత డబ్బులు ఇవ్వండి. It's a community problem, it's a societal level problem. వాళ్ళ తప్పు వీళ్ళ తప్పు అని నెట్టేయడం సొల్యూషనే కాదు. అగైన్ నేను మళ్ళీ స్ట్రెస్ చేస్తున్నా, ప్రభుత్వాలు and municipalities have to step up. దాంట్లో ఎటువంటి అనుమానాలు లేవు, అది నాన్ నెగోషియబుల్. వాళ్ళు ఖచ్చితంగా దీన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు ఈ ప్రాబ్లమ్ ని, దీన్ని హ్యాండిల్ చేయాలి. ఒక్క ప్రాణం కూడా డాగ్ అటాక్స్ వల్ల పోకూడదు, అది కంప్లీట్లీ అన్యాక్సెప్టబుల్. సో వాళ్ళు దాన్ని ట్యాకిల్ చేయాలి. అగైన్ మళ్ళీ సైంటిఫికల్ గా హ్యూమన్ విధంగానే హ్యాండిల్ చేయాలి ఈ విషయాన్ని. బట్ దీంట్లో మన రోల్ కూడా ఉన్నది. We also have to step up. మెల్లగా we'll have to start figuring out ఎవరి ఏరియాలకు వాళ్ళు, ఎవరి గల్లీలకు వాళ్ళు, ఎన్ని కుక్కలు ఉన్నాయి మన గల్లీలో, ఏమైనా డిజీజ్ కనిపిస్తున్నాయా, పాపులేషన్ అనేది స్టేబుల్ ఉందా లేకపోతే ఇంక్రీజ్ అవుతుందా డిక్రీజ్ అవుతుందా, ఇవన్నీ యాక్టివ్ గా మానిటర్ చేసుకుంటూ ఉండాలి. అయినా వినడానికి కొంచెం సిల్లిగానే అనిపిస్తుంది, but no, we have to do it. ఎప్పటికప్పుడు మున్సిపాలిటీతో కోఆర్డినేషన్లు ఉండాలి, ఎవరో ఒకరు లైక్ వాలంటరీగానే చేయాలి పని. అండ్ ఇది కాన్స్టెంట్ గా కాన్షియస్ గా చేసినప్పుడు I think we can handle this problem. So internet లో కూర్చొని కొట్లాడుకోవడం వల్ల ఏమీ జరగదు, ఎవడు ఎటు బోడు ఊరికట్లా కూర్చొని అరవడం తప్పించి ఏం జరగదు. సో వాళ్ళని వీళ్ళని బ్లేమ్ చేయడం వల్ల ఈ మనం ఏం ఎలక్షన్లు గెలిచేది లేదు, రాజకీయాలు నిలబడి <laughs> ఎటు చేసేది మా as normal people we should not be interested in these debates. We should only focus on solutions. So ఈ రోజు వీడియో ద్వారా ఏం జరుగుతుందో నాకు తెలియదు, but I wanted to talk on this issue. మన బాధ్యత కూడా దీంట్లో ఉంది అని గుర్తు చేసే ప్రక్రియ అనేది. అగైన్ ప్రభుత్వాల నుంచి నేనేమి బాధ్యతను తీసుకోవట్లేదు, లేకపోతే వాళ్ళనేమి షీల్డ్ చేసే ప్రయత్నం చేయట్లేదు నేను. But it's our society, these are our communities, it is our country. So we have to play a role in this. So as Indians we all love animals, మనందరము నేచర్ లవర్సే. So we have to be compassionate towards animals. But మన ప్రయారిటీస్ కూడా మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. డాగ్ పాపులేషన్ అనేది కంట్రోల్ చేసుకోవాలి, డాగ్ అటాక్స్ అన్ని తక్కువ చేసుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో రేబీస్ రాకుండా చూసుకోవాలి ఎవరికి. So sterilization and immunization of these dogs is very important. And మనుషులు కూడా ఏదైనా చిన్న స్క్రాచ్ వచ్చింది అనిపించినా వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి, రిపోర్ట్ చేయాలి, తగిన ట్రీట్మెంట్ తీసుకోవాలి, అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. కాన్షియస్ గానే ఇది ప్రాబ్లం ట్యాకిల్ అవుతుంది. స్టెప్స్ అన్ని సింపులే, బట్ ఇవన్నీ కోఆర్డినేటెడ్ ఇంప్లిమెంట్ అయినప్పుడు పెద్ద ప్రాబ్లంలు కూడా హ్యాండిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ మనమే చేసుకోవాలి, ఎవ్వరు చేయరు ఇది. Okay, so stop being a rabid dog on the internet, it helps nobody. So thank you, love you all, Jai Hind.